Hi friends, A P group two మరియు ఏపీ కానిస్టేబుల్ aspirants అందరికీ నమస్తే. మనం ఈ వీడియోలో గ్రూప్ టూ ప్రిపేర్ అయ్యే అభ్యర్థులకు, కానిస్టేబుల్కు ప్రిపేర్ అయ్యే అభ్యర్థులకు అవసరమైన కొన్ని ఇంపార్టెంట్ విషయాలు కొన్ని మాట్లాడుకుందాము. ఓకేనా? చూడండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ గ్రూప్ టూకి వచ్చేసి టోటల్గా మనకైతే నైంటీ టూ థౌజండ్ మంది అయితే ప్లస్ క్వాలిఫై అవ్వడం జరిగింది తొమ్మిది వందల ఐదు పోస్టులకు గాను. మరి ఇందులో పోటీ, నిజంగా పోటీ ఎంత ఉంది? అదేవిధంగా ఇప్పుడు ప్రస్తుతము కానిస్టేబుల్ నోటిఫికేషన్కి సంబంధించి ఈ యొక్క అప్డేట్ అనేది ఈ నెల ఆఖరికి ఈవెంట్ షెడ్యూల్ అంటున్నారు. మరి గ్రూప్ టూలో క్వాలిఫై అయిన వారిలో కానిస్టేబుల్ అభ్యర్థులు ఉన్నారా? ఉంటే ఎంతమంది ఉన్నారు? మరి ఉంటే వాళ్ళు పూర్తిగా గ్రూప్ టూ మీద ఫోకస్ పెడుతున్నారా లేదా కానిస్టేబుల్ వైపు వెళ్తున్నారా అనే అన్ని అంశాలపై మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ముందుగా గ్రూప్ టూ ప్రిలిమ్స్ క్వాలిఫై అయిన వారిలో చూసుకున్నట్లయితే నైన్ టు టూ థౌజండ్ మంది, తొంభై రెండు వేల మంది అభ్యర్థులు గ్రూప్ టూ ప్రిలిమ్స్ అయితే క్వాలిఫై అవ్వడం జరిగింది. ఓకేనా? మరి దీనిలో ఎక్కువ మంది అభ్యర్థులు క్వాలిఫై అయిన వారిలో అందరికీ తెలిసిన విషయమే, ఎక్కువగా ఎస్ఐ, అదేవిధంగా ఇక్కడ ఎస్ఐ, పీసీ పోలీస్ కానిస్టేబుల్ అభ్యర్థులే ఎక్కువ మంది క్వాలిఫై అయ్యారు. నిజంగా సీరియస్గా గ్రూప్ టూ ప్రిపేర్ అయిన వాళ్ళు చాలామంది డిస్క్వాలిఫై అయ్యారు అనే విషయం అయితే ఆల్రెడీ తెలిసిన విషయమే. రిజల్ట్స్ వచ్చిన మరుసటి రోజు అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి ఈ నైంటీ టూ థౌజండ్లో పీసీ aspirants ఎస్ఐ మిస్ అయ్యి ఎస్ఐలో మెయిన్స్ థర్టీ థర్టీ థౌజండ్ మంది ట్వంటీ థర్టీ థౌజండ్ మంది రాయడం జరిగింది మెయిన్స్ను. మరి అందులో క్వాలిఫై కేవలం ఉద్యోగాలు వచ్చి నాలుగు వందల పదకొండు పోస్టులు, నాలుగు వందల పదకొండు. కాబట్టి మరి ఈ యొక్క మిగతా థర్టీ థౌజండ్ ముప్పై వేల మంది అభ్యర్థులు కూడా ఈ యొక్క గ్రూప్ టూ ప్రిలిమ్స్ రాయడం జరిగింది. మరి అందులో కొంతమంది ఆల్రెడీ కానిస్టేబుల్ కేవలం ప్రిలిమ్స్ డిగ్రీ అయిపోయిన వెంటనే కూడా ప్రిలిమ్స్ పాస్ అయ్యి కానిస్టేబుల్ వాళ్ళు మరి గ్రూప్ టూ కూడా రాయడం జరిగింది. అందులో నుంచి కూడా కొంతమంది క్వాలిఫై అవ్వడం జరిగింది గ్రూప్ టూలో. మరి టోటల్గా చూసినట్లయితే నలభై ఐదు వేల నలభై ఐదు వేల నుండి యాభై ఐదు వేల మధ్యలోనే పీసీ అండ్ ఎస్ఐకి ప్రిపేర్ అయిన అభ్యర్థులు మా ఎక్కువగా ఉన్నట్టు మనకు ఇక్కడ సమాచారం కనిపిస్తుంది. ఎందుకంటే సీరియస్ గ్రూప్ టూకు ప్రిపేర్ అయిన వాళ్ళే ఎక్కువగా మొన్న జరిగిన ప్రిలిమ్స్లో డిస్క్వాలిఫై అని మనకు సమగ్రంగా అయితే క్లియర్గా ఆల్రెడీ ఎప్పుడో మనకు తెలిసిన విషయమే. కాబట్టి నలభై ఐదు వేల యా నలభై ఐదు వేల నుండి యాభై ఐదు వేల మంది మధ్యలో మనకు కేవలం కానిస్టేబుల్ ఎస్ఐ అభ్యర్థులే గ్రూప్ టూ ప్రిలిమ్స్ క్వాలిఫై అవ్వడం జరిగింది. మరి పోటీ నిజంగా ఎంత ఉంది అనే విషయాన్ని మాట్లాడుకున్నట్లయితే ఫోర్ సబ్జెక్ట్సే ఉంటాయి మనకి ఇక్కడ. కానీ ఓన్లీ వెరీ ఇక్కడ మనకు కానిస్టేబుల్లో అయితేనేమో తొమ్మిది సబ్జెక్టులు పైగా ఉంటాయి.
కలుపుకున్నట్లయితే టోటల్గా నాలుగు సబ్జెక్టులు కేవలము ఇందులో ఉంటాయి. మరి ఇప్పుడు అభ్యర్థుల చూపు అంతా కూడా నలభై ఐదు వేల యాభై ఐదు వేల మంది అభ్యర్థుల యొక్క చూపు మొత్తం కూడా కానిస్టేబుల్ ఎస్ఐ ఎస్ఐ నోటిఫికేషన్ ప్రస్తుతం అయితే లేదు. న్యూ నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు ఉన్నారు. అదేవిధంగా వారు పీసీ కూడా క్వాలిఫై అవ్వడం జరిగింది. అంటే నలభై ఐదు వేల నుండి యాభై ఐదు వేల మధ్యలో ఉన్న అభ్యర్థులు ఎక్కువ మంది అభ్యర్థులు కూడా పీసీ మీద ఫోకస్ పెడుతున్నారు పెడుతున్నారు కాదు పెట్టారు అని కూడా మనకు స్పష్టంగా చెప్పొచ్చు. ఎలా అంటే ఇప్పటి వరకు ఏమి అప్డేట్ లేదు కానిస్టేబుల్ గురించి, గ్రూప్ టూ కొడదాంలే అనే అభ్యర్థులందరి చూపు కూడా గ్రూప్ టూ మీదనే ఉంది. కానీ దాంట్లో ఓన్లీ నాలుగు సబ్జెక్టులు, అది కూడా వెరీ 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 డెప్త్గా అంటే చదివినప్పుడే ఆ నాలుగు సబ్జెక్టులపై మనం గ్రిప్ అనేది వస్తుంది. ఆ విషయం మీకు తెలిసిన విషయమే. మరి గ్రూప్ టూ క్రాక్ చేయాలంటే సబ్జెక్టుపై ప్రతి అంశంపై క్లారిటీగా ఫుల్ పట్టు ఉండాలి కదా. కాబట్టి ఇప్పుడు అభ్యర్థులు త్వరలో కానిస్టేబుల్ నియామకాలు ఆగస్టు ఎండు నాటికి ఈవెంట్స్ షెడ్యూల్ అనేసరికి ఈ అభ్యర్థులు అందరూ కూడా ఫోకస్ అంతా కూడా కానిస్టేబుల్ నోటిఫికేషన్ మీద పెట్టారు అనడంలో ఎటువంటి సందేహం లేదు. కాబట్టి ఇక్కడ దీనికి కానిస్టేబుల్కు వాళ్ళ అభ్యర్థులందరూ ఇక్కడికి వెళ్ళడానికి ప్రధాన కారణం ఏమిటంటే నాలుగు సబ్జెక్టులే ఇక్కడ. కాకపోతే పాలిటీ, ఎకానమీ ఎకానమీ పది మార్కులు, పాలిటీ పదిహేను మార్కులు వెయిటేజ్. అంటే కేవలం గ్రూప్ టూకి ప్రిపేర్ అయితే ఇరవై ఐదు మార్కులే వాళ్ళు చేయగలిగే మార్క్స్. అంటే ఇది మిస్ అయితే, ఒకవేళ పొరపాటున మిస్ అయితే ఇది మిస్ అవ్వచ్చు, కుదిరితే ఇది కూడా మిస్ అవ్వచ్చు. ఓకేనా? కాబట్టి నేను చెప్పేది ఏమిటంటే ఆ అభ్యర్థులు అందరూ కూడా ఇప్పుడు ఫోకస్ అంతా కానిస్టేబుల్ మీద పెట్టారు. ఇప్పుడు గ్రూప్ టూ aspirants అలర్ట్ కావాల్సిన విషయాలు ఏమిటంటే ఇది ఒకటి. ఇక్కడ ఏంటంటే నాలుగు సబ్జెక్ట్ డెప్త్ నాలెడ్జ్ అనేది, డెప్త్ సిలబస్ అనేది డీప్గా చదివినప్పుడే మనము ఇక్కడ క్రాక్ చేయగలం. ఆ విషయాన్ని అయితే మర్చిపోవద్దు. గ్రూప్ టూ అంటే ఆషామాష కాదండి, సబ్జెక్ట్పై సమగ్ర పట్టు ఉన్న వాళ్ళే బయటపడతారు. ఆ యొక్క వన్ is to టూలో సిపిటీకి ఎలిజిబుల్ అవుతారు. అదేవిధంగా మరి నలభై వేలు ఓన్లీ పోటీ. ప్రస్తుతం అయితే నలభై వేల మంది మాత్రమే పోటీ ఉన్నట్టు గ్రూప్ టూకు మనకు ఇక్కడ క్లియర్గా కనిపిస్తుంది. మరి ఈ పోటీ నలభై వేల మందిలో అయితే సీరియస్గా సిన్సియర్గా చదివే వాళ్ళు, ఒక ప్లాన్ ప్రకారం కంటిన్యూ స్టడీ చేసేవాళ్ళు టెన్ థౌజండ్ నుండి ఫిఫ్టీన్ థౌజండ్ మాత్రమే ఉంటారు. కాబట్టి ఇప్పుడు మనము పోస్టుకు మనము వన్ is to ten కానీ వన్ is to fifteen కూడా ఉండే అవకాశం ఉంటుంది. అంటే సీరియస్ క్యాండిడేట్స్, ఓన్లీ సీరియస్ క్యాండిడేట్సే చెప్పేదండి. ఓన్లీ సీరియస్ ఆస్పిరెంట్స్ మనకు one is to fifteen twenty ఈ మధ్యలో ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎక్కువ మంది అభ్యర్థులు కూడా మనకి ఇక్కడ క్లియర్గా కనిపిస్తుంది ఏంటంటే పదివేల నుండి పదిహేను వేల మంది మా మందిలో మాత్రమే ఉండే అవకాశం మనకు ఉంటుంది. ఓకేనా? క్లియర్ కదా ఫ్రెండ్స్? గ్రూప్ టూకి ఎవరైతే కొట్టాలి ఖచ్చితంగా సీరియస్గా ప్రిపేర్ అవుతున్న వాళ్ళు కంటిన్యూ స్టడీ, ఎక్కడ కూడా ఒకరోజు చదివి ఒకరోజు చదవకుండా అలా ఉండకూడదు. కంటిన్యూ స్టడీ ఎవరైతే చదువుతున్నారో వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ ఎఫెక్ట్ పెట్టండి. పోటీ తగ్గింది, హండ్రెడ్ పర్సెంట్లో సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అభ్యర్థులు అయితే తగ్గే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇక్కడ నలభై ఐదు వేలు యాభై వేల మంది అభ్యర్థులు టోటల్గా ఇప్పుడు కానిస్టేబుల్ మీద చూపు ఉంది వాళ్ళకు.
అందరి చూపంతా కూడా ఇప్పుడు కానిస్టేబుల్ మీద. ఎందుకు? కారణం ఒక్కటే, దీనికి ప్రిపేర్ అయితే ఒకవేళ వచ్చినా రాకపోయినా పోస్టులు తక్కువ, తొమ్మిది వందల ఐదు, ఆరు వేల ఒక్క వంద పోస్టులు ఎక్కడ, తొమ్మిది వందల ఐదు ఎక్కడ. ఒకవేళ వస్తే ఓకే హ్యాపీనే, రాకుంటే ఇది మిస్, ఇది మిస్. కాబట్టి అభ్యర్థుల చూపు ఏముండాలంటే మీకు దేని మీద టాలెంట్, మీ సత్తా, మీ పట్టుదల దేని మీద ఉందో దాని మీద మాత్రమే ఫోకస్ చేయండి. సమయం వృధా చేసుకోవద్దు, పోస్టులు చూసి హోదా చూసి ముసిరిపోవద్దు, ఓకేనా? కాబట్టి దయచేసి మళ్ళీ మళ్ళీ చెబుతున్నా, మీ టాలెంట్, మీ సత్తా ఏంటో మీకు తెలుసు, పక్కన వాళ్ళకంటే మీ టాలెంట్ మీకు తెలుసు. కాబట్టి ఇప్పుడు త్వరగా ఏదో ఒక జాబ్ కొట్టాలి అని టార్గెట్ చేసుకొని ఏ జాబ్కు మీరైతే ప్రిపేర్ అయితే కరెక్ట్గా నేను కొట్టగలను, ఈ ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఉద్యోగంలో ఉంటాను అని అనుకుని ప్రిపేర్ అవ్వండి. మీ సత్తా ఏంటో మీకు తెలుసు కాబట్టి దీనికి ప్రిపేర్ అవ్వాలా, గ్రూప్ టూకు కానిస్టేబుల్ ప్రిపేర్ అవ్వాలా అనేది పూర్తిగా తెలుసుకొని ప్రిపేర్ అవ్వండి, ఓకేనా ఫ్రెండ్స్? మరి ఇంకా చూసినట్లయితే సీరియస్ aspirants అయితే టోటల్గా టెన్ టు ఫిఫ్టీన్ థౌజండ్ మంది మాత్రమే ఉంటారు. ఎవరైతే పర్ఫెక్ట్గా ప్రిపేర్ అవుతారో వాళ్ళే గ్రూప్ టూ విజేతలు. ఇది గ్రూప్ టూ అభ్యర్థుల కోసం. ఇప్పుడు కానిస్టేబుల్ అభ్యర్థులు చూసినట్లయితే తొంభై ఐదు వేల రెండు వందల ఎనిమిది మంది అభ్యర్థులు క్వాలిఫై అవ్వడం జరిగింది. మరి అందరి చూపు కూడా ఇప్పుడైతే ప్రస్తుతము కానిస్టేబుల్ మీదే ఉంది. కానీ ఇందులో తొమ్మిది సబ్జెక్టులు ఉంటాయి. ఇక్కడ గ్రూప్ టూలో నాలుగు సబ్జెక్టులే, అది కూడా డెప్త్గా డీప్గా చదివిన వాళ్ళే ఇక్కడ సక్సెస్ అవుతారు. ప్రతి అంశంపై పట్టుండాలి. అదే ఇక్కడ తొమ్మిది సబ్జెక్టులో మనము యావరేజ్గా ప్రిపేర్ అయినా, అంటే గ్రౌండ్ స్కోర్ ఉంటుంది, మేలుకి ఇబ్బంది లేదండి, ఏపీఎస్పీ ఉంటుంది కాబట్టి యావరేజ్గా ప్రిపేర్ అయినా కూడా ఈజీగా రెండు వేల ఐదు వందల ఇరవై ఏపీఎస్పీ పోస్టులలో యావరేజ్గా మీరు ఎగ్జామ్ స్కోర్ సాధించినా కూడా గ్రౌండ్లో అరవై అరవై ఐదు మధ్యలో వచ్చినా కూడా మీకు ఏపీఎస్పీ జాబ్ వస్తుంది. లేదు గత సంవత్సరంలో ఒకటి రెండు మార్కులతో మిస్ అయ్యి అప్పటి నుంచి ఇప్పటికి కంటిన్యూ ప్రిపేర్ అయ్యే వాళ్ళైతే హండ్రెడ్ పర్సెంట్గా ఈజీగా ఈసారి మీరు కేవలం కానిస్టేబుల్ మీద కానీ ఫోకస్ ఫోకస్ కానీ పెడితే సివిల్ కానిస్టేబుల్ జాబ్ కొట్టడం పక్కా, అందులో ఎటువంటి డౌట్ లేదు. కాబట్టి కేవలం కానిస్టేబుల్ ఉద్యోగాలకు మాత్రమే ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులైతే పూర్తి పట్టు దీని మీద సాధించండి. ముందు సెటిల్ అవ్వాలి, ఏదో ఒకటి జాబ్ అనుకోని అందరి టార్గెట్ పీసీ మీద ఉంది కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ మన జీవితంలో మనం సెటిల్ అవ్వాలనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ గుర్తుపెట్టుకోవాల్సిన విషయము. ఆ తర్వాత మనం ఏజీ ఉంటుంది, ఏజీ దీనికి ఫార్టీ టు ఫార్టీ ఫోర్ వరకు ఉంటుంది గ్రూప్ టూకు. తర్వాత మళ్ళీ భారీ నోటిఫికేషన్ ఉంది కాబట్టి సమయము అదేవిధంగా ఏజీ ఉన్న ఉంది కాబట్టి మీరు ఇప్పుడు ప్రస్తుతం కానిస్టేబుల్ అభ్యర్థులు గ్రూప్ టూ ప్రిలిమ్స్ క్వాలిఫై అయ్యామని చెప్పి హోదా కలిగిన పోస్ట్ అని చెప్పి పోస్టులు తక్కువ అని అయితే మర్చిపోవద్దు అక్కడ. కాబట్టి దయచేసి చెబుతున్నా, ప్రస్తుతము అతి త్వరగా మనం సెటిల్ అవ్వాలంటే కానిస్టేబుల్ జాబ్. ఎందుకు ఆరు వేల ఒక్క వంద కానిస్టేబుల్ పోస్టులు అత్యధికంగా ఉన్నాయి. అదే కాకుండా ఇప్పటి వరకు ఆల్రెడీ మనం చదివిందే మరొక్కసారి రివిజన్ కానీ చేస్తే ఈవెంట్స్ షెడ్యూల్ వచ్చేలోపు మనం ఒక పట్టు అనేది సబ్జెక్టుపై మనకు క్లియర్గా మంచి పట్టు అనేది ఉంటుంది. కాబట్టి వెరీ హై కాంపిటీషన్స్లో ఈవెంట్స్ ఉంటాయి. కాబట్టి ఈ మూమెంట్లో అందరూ కూడా ఆరు వేల ఒక్క వంద పోస్టులు ఉన్నాయని చెప్పి ఈవెంట్స్లో కూడా నేను క్వాలిఫై అవ్వాలి, మెరిట్ కొట్టాలనే పోటీ అయితే ప్రతి ఒక్కరికి ఉంటుంది. కానీ మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది, మనం ఎప్పటికీ కూడా హై కాంపిటీషన్ ఉందని మనకు మనము తక్కువ అంటే తక్కువ చూపు అయితే చూసుకోవద్దు. ఓకేనా? దయచేసి చెప్తున్నా, పోటీ ఈవెంట్స్ కూడా గట్టిగా ఉండే అవకాశం ఉంటుంది. కానీ ఈవెంట్స్ నెగ్గితే మీరే విజేతలు దగ్గరగా ఉన్నట్టు. ఓకేనా? మీరే విజేతలు దగ్గరగా ఉన్నట్టు. ఈవెంట్స్లో ఈసారి పోటీ గట్టిగా ఉంటుంది. అయినప్పటికీ రెగ్యులర్గా ఈ రోజు నుండైనా సరే రెగ్యులర్గా events plus events plus exam ఎవరైతే ప్రిపేర్ అవుతారో ఒక ప్లాన్ ప్రకారం వాళ్ళే హండ్రెడ్ పర్సెంట్గా కానిస్టేబుల్ ఆరు వేల ఒక్క వంద ట్వంటీ ట్వంటీ ఫోర్ విజేతల్లో ఉంటారు అనడంలో ఎటువంటి సందేహం లేదు. కాబట్టి ఎవరైతే గ్రూప్ టూనా కానిస్టేబుల్, మీది ఏ టార్గెట్, మీ సత్తా ఏంటి, మీ మీ యొక్క దేనిపై పట్టుంది అనేది మీకు మీరు తెలుసుకొని ప్రిపరేషన్ ప్లాన్ స్టార్ట్ చేయండి. ఎవ్వరు కూడా నిర్లక్ష్యం చెయ్యొద్దు. అదేవిధంగా మనం పోస్టులను చూసి మురిసిపోవద్దు. మన టాలెంట్, మన సత్తా ఉంది, ఎంతవరకు ఉంది, ఏది ప్రిపేర్ అయితే, దేనికి ప్రిపేర్ అయితే మనం జాబ్ కొట్టగలము అనేది అయితే ప్రతి ఒక్కరైతే ముందుగా మీకు మీరు అంచనా వేసుకోవాల్సిన విషయం. కాబట్టి ఇక్కడ మెయిన్ గుర్తుపెట్టుకోవాల్సింది ఈవెంట్స్ అయితే ఇప్పటి నుంచే ప్రాక్టీస్ చేయండి. గ్రూప్ టూలో క్వాలిఫై అయిన అభ్యర్థుల్లో కూడా, ఏది కేవలం గ్రూప్ టూకి ప్రిపేర్ అవుతున్న అభ్యర్థుల్లో కూడా, అంటే ఏజ్ లిమిట్ ఉంటుందిలేండి ఎలాగైనా ఇప్పుడు, ఎందుకంటే థర్టీ వరకు కూడా ఉండడం జరిగింది కానిస్టేబుల్ కాబట్టి, అంటే మిగతా ఎస్సీ ఎస్టీ బీసీ అభ్యర్థులకు కాబట్టి ఉన్నప్పటికీ కూడా గ్రూప్ టూ ఫోకస్ చేసిన వాళ్ళు కూడా ఇక్కడికి వస్తున్నారు. ఎందుకు? త్వరగా సెటిల్ అవ్వబోతాం, కానిస్టేబుల్ పోస్టులు ఎక్కువ, కుదిరితే తర్వాత మళ్ళీ గ్రూప్ టూ కొట్టచ్చు అనే ఆలోచనలో ఉన్నారు. మరొక్కసారి నేను తెలియజేసేది ఏమిటంటే మీ టాలెంట్, మీ సత్తా దేంట్లో ఉందో పరీక్షించుకొని ఆ తర్వాత ప్రిపరేషన్ అని ఏదైనా ఒకదాని మీదనే ఫోకస్ చేయండి. రెండిటి మీద బ్యాలెన్స్ చేసుకొని ప్రిపేర్ అవుతానంటే కష్టము, చాలా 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 కష్టము. ఈ సబ్జెక్టు వేరు, ఇక్కడ ఉన్న సబ్జెక్ట్స్ వేరు. ఇక్కడ economy, polity, history, geography, science and tech, general science, అదేవిధంగా కరెంట్ అఫైర్స్, రీజనింగ్ అన్నీ ఉంటాయి. ఇక్కడ only polity, economy, science and technology, history, A P history అది కూడా. కాబట్టి ఎంత డిఫరెంట్ ఉందో ఆలోచించుకొని ప్రిపేర్ అవ్వండి ఫ్రెండ్స్. ఓకేనా? నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఒక మంచి విషయాలు ఈ యొక్క వీడియోలో నేను విన్నాను అనుకుంటే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఓకేనా friends? Thank you, thank you so much.